ఆటో సంఘ సంక్షేమానికి కృషి చేస్తా కేఎన్ఆర్. ఆటో కార్మికుల సంక్షేమానికి తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తానని భాజపా గాజువాక సమన్వయకర్త కరణం రెడ్డి నరసింగరావు అన్నారు. పాత కర్ణవాణిపాలెం పార్టీ కార్యాలయంలో గాజువాక పారిశ్రామిక ప్రాంత ఎనభై ఆరు ఆటో సంఘాల ఆధ్వర్యంలో సంఘం తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి నరసింగరావు పాల్గొని కేక్ కట్ చేసి సంఘ సభ్యులకు తొమ్మిదో వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటోలను నడుపుకుంటూ జీవనాధారం సాగిస్తున్న కార్మికులకు ప్రభుత్వ పరంగా తోడ్పాటు అందించేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. కార్మికులకు ఎటువంటి కష్టం వచ్చినా వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు గొలగాని నాయుడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బొడ్డి నరేష్, ఆళ్ల జగదీష్, బొమ్మన అప్పలరెడ్డి, శ్రీను, రెడ్డి శ్రీను, పాల అప్పలరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం కేఎన్ఆర్ చేతుల మీదుగా మహిళా ఆటో డ్రైవర్లను సన్మానించారు.
స్టాండ్స్ యూనియన్ తరపు నుంచి ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొమ్మిదో వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆటో ఓనర్స్ మరియు డ్రైవర్స్ సోదరి సోదరుమణులంతా, ఎందుకంటే చాలా మంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో మీరు పిలవలేదు అనుకుంటా, గతంలో వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరిగింది. ఆటో సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం కనీసం ఒక్కసారైనా సరే ఇలా యానివర్సరీ జరుపుకోవడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనకి నిత్యం మీరు బిజీగా ఉంటారు, మరి ప్రయాణికులకి వాళ్ళ గమ్యాన్ని చేర్చడంలో చాలా జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడే పెద్దలు శ్రీని గారు చెప్పినట్లుగా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు గవర్నమెంట్ రూల్స్ అన్ని కూడా పాటిస్తూ యూనిఫామ్ వేసుకుంటూ జాగ్రత్తగా, ఎందుకంటే మనకి రోడ్డుకి లెఫ్ట్ సైడ్ మనకి సర్వీస్ రోడ్ ఉంటుంది, మనకి ఆటో వాళ్ళ కోసం మనకి సర్వీస్ రోడ్ ఇచ్చారు. మెయిన్ రోడ్లో వెళ్తే ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ట్రాఫిక్ రూల్స్ మనం ఖచ్చితంగా పాటించాలి. మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మనల్ని నమ్ముకొని చాలా మంది ప్రయాణికులు మన ఆటో ఎక్కుతారు కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రాంతాలకు సురక్షితంగా చేరాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. రూల్స్ పాటించాలి. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా పెద్దలు మన గొల్లగారి నాయుడు గారు మాట్లాడినట్లుగా డిపార్ట్మెంట్ వారు మనకు సహకరిస్తున్నారు. మనకు ఒక యూనియన్ ఉంది. ఈ ఎనభై ఆరు ఆటో స్టాండ్స్ లోను ఎన్ని ఎన్ని వందల మంది ఉన్నారండి?
ఐదు వందల మంది ఐదు వేల మంది ఆటో కార్మిక సోదరులు ఉన్నారు. ఒక పెద్ద సమూహమే. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నాయకులంతా ఉన్నారు ఖచ్చితంగా మీకు సహాయం చేయడానికి. ముఖ్యంగా ఆటో యూనియన్ సోదరులకి మరి మీకు పిఎఫ్ ఈఎస్ఎల్ ఏ ఉండవు కాబట్టి అసంఘటిత కార్మికులకు వస్తారు కాబట్టి మీకు గవర్నమెంట్ పథకాలు చాలా ఉన్నాయి. గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇప్పటికీ కూడా కొంతమంది తీసుకోలేదు అనుకుంటున్నాం. మీరు ఈశ్రమ్ కార్డ్స్ తీసుకోవచ్చు. దానివల్ల అనుకోకుండా ప్రమాదం జరిగితే లక్ష రూపాయలు వస్తుంది. అదేవిధంగా అనుకోకుండా మరణిస్తే రెండు లక్షల రూపాయలు మన వారసులకు వస్తాయి. దాంతోపాటు ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంది. మీకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అంత తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ కాబట్టి వైట్ వైట్ రేషన్ కార్డు కాబట్టి ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకుంటే ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా సూపర్ స్పెషాలిటీ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఉచితంగా వైద్యం వస్తుంది. మన ఆంధ్రలోనే కాదు, మిగతా భారతదేశ వ్యాప్తంగా మిగతా రాష్ట్రాలు కూడా మీకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పిస్తుంది. అలాగే మీలో మీ ఇంట్లో మహిళల పేరు మీద ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ లేకపోతే మీకు ఉజ్వల పథకం ద్వారా ఇప్పుడు దీపం టూ పథకం వస్తుంది త్వరలో. దాని ద్వారా ఏడు వేల రూపాయలు విలువ చేసే గ్యాస్ స్టవ్, బండ మొత్తం రెగ్యులేటర్తో సహా పూర్తిగా ఉచితంగా వస్తుంది. దానిపైన మీకు నెల నెల మీరు మళ్ళీ గ్యాస్ కొనుక్కునేటప్పుడు సబ్సిడీ కూడా వస్తుంది. ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. నూట అరవై పథకాలు ఉన్నాయి చూడండి ఇక్కడ ఇవన్నీ కూడా. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కూటమి ప్రభుత్వం అక్కడ కేంద్రంలోను ఇక్కడ రాష్ట్రంలోను కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి మీకు ఏ సమస్యలు వచ్చినా సరే మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయని తెలియజేసుకుంటూ.
మన ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొమ్మిదో వసంతంలో అడుగు పెట్టేందుకు ఫోన్ చేయగానే, సార్ ఇలాగా ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరాలు అడుగు పెడుతున్నాం సార్, అది మీ చేతుల మీద మేము కేక్ కట్ చేయాలని అనుకుంటున్నాం సార్ అంటే కరుణారెడ్డి నర్స గారు వెంటనే ఒప్పుకోవడం మనకి చాలా శుభదినం. మన సంఘం తరఫు నుంచి ఒకసారి ఆయనకి సతీష్ గారు చెప్పారు, శ్రేణి గారు చెప్పారు, మనకి బోల్డ్ సంస్థలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయని. దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పిల్లలే కాదు, బయట తిరుగుతున్న వాళ్ళు కూడా అందరికీ కూడా ఎనభై ఆరు స్టాండ్లు చూసి అధికారులు కూడా మనకి సహకరిస్తున్నారండి. దానికి తగ్గట్టుగా శ్రేణి గారు చెప్పారు, దానికి తగ్గట్టుగా మనం కూడా ఒక యూనిఫామ్ వేసుకొని బండి రికార్డులన్నీ పర్ఫెక్ట్ గా ఉంచుకొని మనం ప్రయాణికులు ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు అందరూ శుభ్రతగా జాగ్రత్తగా వాళ్ళని దింపుతున్నాం. అదే ఈ రోజు మనకి ఏంటంటే ప్రతి ఒక్క స్కూల్ పిల్లలకి ఇప్పుడు ఆటోలు ఉన్నాయండి, రోడ్డు మీద తిరుగుతున్న ఆటోలు ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరు కూడా మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రికార్డ్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉంచుకోవాలండి. కస్టమర్ తమ విలువైన వస్తువులు అవి ఆటోలో మర్చిపోతే అవి చాలా జాగ్రత్తగా మనం డిపార్ట్మెంట్ కి అందజేస్తున్నాం. దానివల్ల ఈ రోజు మన ఎనభై స్టాండ్కి సిటీలో కానీ స్టేట్ లో కానీ ఒక మంచి పేరు ఉందండి. అదేంటంటే అది మీ అందరి సహకారంతో ఈ రోజు మనం రెండు వేల పదిహేడులో చేసాం, రెండు వేల పంతొమ్మిదిలో చేసాం, మొన్న రెండు వేల ఇరవై రెండులో చేసాం. ఈ యొక్క మనకేంటంటే ర్యాలీలు మనకేంటంటే ముగ్గురినే తెచ్చుకోవాలని చెప్తున్నారు. కానీ ముగ్గురిని తెచ్చుకుని జరగవుతుంది మనకి మినిమం ఆరు నుంచి ఎనిమిది మంది డిపార్ట్మెంట్ తో మాట్లాడడం జరిగిందండి. దానికి సహకరించడానికి department, police department, R T department కి అందరికీ కూడా మన సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే మీ వెనకాల ఎనభై శాతం కుటుంబం ఉందని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దండి. తర్వాత ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి చెప్తున్నాను, డ్రైవింగ్ అంటే బండి తాలూకా ఫిట్నెస్ కి మీరు ఆటో ఏజెంట్ దగ్గరికి వెళ్తున్నారంటే అది ఒకసారి మానుకొని మన కుటుంబం దగ్గరికి వస్తే కేవలం పదిహేడు వందల అరవై రూపాయలకే మీకు ఫిట్నెస్ సర్టిఫికేట్ చేయబడుతుందండి. అలాగే మన ఆటో కార్మికులు ఆడపిల్ల మగపిల్ల ఎవరైనా సరే driving licence two wheeler four wheeler కలిపి కానీ ఐదు వేల రూపాయలకే మీకు సంఘ తరపు నుంచి చేయడం జరుగుతుందండి. ఇది సంఘ తరపు నుంచి మీకు హామీ ఇస్తున్నాం సార్.